Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నారండి ఏ ఏరియాలో వర్షాలు పడుతున్నాయి అనేది వచ్చేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసా చేశారనమాట. అండ్ ఆ వీడియోస్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో చాలా ప్లేసుల్లో అయితే వర్షాలు పడుతున్నాయి, బట్ మనకైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. సో మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఏ విధంగా పడుతున్నాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, లేదంటే మన వాట్సాప్ గ్రూప్కి షేర్ చేయండి. సో తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. అంటే టమోటా ప్రైజెస్ తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో వర్షం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కూడా అంతకంటే పెద్ద ఇంపార్టెంట్ అనేది నా ఉద్దేశము. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ చే షేర్ చేసినటువంటి ప్రతి ఒక్క ఫార్మర్ అన్నకి కూడా మన ఛానల్ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. And thank you for watching this video. And వర్షాలు అయితే చాలా ఎక్కువగా పడుతున్నాయి అండ్ ప్రైజెస్ మంచిగా ఉన్నాయి కాబట్టి టమోటా క్రాప్స్ అనేది ఇబ్బంది అంటే డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో నిలిచిపోయిన తర్వాత మంచి స్ప్రేయింగ్స్ ఇవ్వండి. సో మచ్చ గజ్జి ఇలాంటివి పడకుండా మంచిగా కేరింగ్ తీసుకోండి, మంచి ప్రైజెస్ ఉండే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. అండ్ మనకే తెలుస్తుంది ఇంత భారీ వర్షాలు వస్తున్నాయి కాబట్టి. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఎలా పడుతున్నాయి అనేది వీడియోస్ కానీ అండ్ ఇమేజెస్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ షేర్ చేయండి. Thank you.